గైస్, ఇది వచ్చేసరికి కంటిన్యూషన్ వీడియో. ఎవరైనా ఫస్ట్ పార్ట్ కానీ మిస్ అయినట్లయితే ఒకసారి వీడియో చూడండి, దీని వెనకే ఉంటుంది, దీని వెనక వీడియోస్ లో అయితే ఉంటుంది. లేదంటే నేను ప్లేలిస్ట్ లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మనం వెళ్ళాల్సిన ఏరియా వచ్చేసరికి నున్నంబాకం. ఇప్పుడు ఎగ్జాక్ట్ గా మన రైల్వే స్టేషన్ కి ఆపోజిట్ లో అయితే ఉన్నాము. ఇక్కడ ఆటోలో అడుగుతుంటే ఏమో కాస్ట్ అయితే ఓ రేంజ్ లో అయితే చెప్తా ఉన్నారు. అందుకని చెప్పేసి మేము ఆన్లైన్ లో అయితే బుక్ చేసాము. ఇక్కడ ఓలాలు, ర్యాపిడో ఇలాంటివి ఉంటాయి. ఒకవేళ సింగిల్ పర్సన్ అయితే గానీ బైక్ అయితే బుక్ చేసుకోండి, లేదు ఇద్దరు ముగ్గురు అయితే గానా మీరు ఆటో అయితే ప్రిఫర్ చేయండి. ఎందుకంటే ఇద్దరినైతే బైక్ మీద అయితే అలో చేయరు. మన guntur ఆ విజయవాడలో ఎలా ఉంటుందో అలాగే ఉంటది. నేను ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నానంటే ఆ గాలికి అయితే సౌండ్ అయితే వినపట్లేదు. నేను గట్టిగా మాట్లాడుతుంటే ఆటో అన్న అయితే వెనక్కి తిరుగుతా ఉన్నాడు, ఎందుకులే డిస్టర్బెన్స్ అని చెప్పేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తా ఉన్నా. ఇది వచ్చేసరికి మన చెన్నై రోడ్లు అనమాట, ఎలా ఉన్నాయో చూడండి. మీకు ఫస్ట్ వీడియోలో మెట్రోపాలిటన్ సిటీ కదా, మెట్రో కూడా చూపిద్దాం అని చెప్పేసి అనుకున్నాను, బట్ మాకు అవసరం అయితే రాలేదు. ఫస్ట్ అయితే మా ఫ్రెండ్ వచ్చేసరికి మెట్రోలోనే వెళ్ళాలన్నాడు, బట్ ప్రజెంట్ అయితే అవసరం రాలేదు. ర్యాపిడో బుక్ చేసుకుని వెళ్ళిపోతా ఉన్నాము. మీకు చెన్నై అనగానే ఏం గుర్తొస్తుందో కామెంట్ చేయండి. నాకైతే కన్నా సింగం సినిమాలో పోలీసులు గుర్తొస్తారు, వాళ్ళు కూడా సేమ్ స్టైల్ అయితే ఉంటారు. ఇక్కడ ఏంటి అసలు ట్రాఫిక్ లేదనుకుంటున్నారా? ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసరికి ఎర్లీ మార్నింగ్ అండి. ఎర్లీ మార్నింగ్ అప్రాక్సిమేట్ గా 7 అయితే అవుతా ఉంది. ర్యాపిడో అన్న చూడండి, మనం ఎక్కడికి వెళ్ళాలని చెప్పేసి లొకేషన్ కూడా ముందు చూసుకుంటా ఉన్నాడు. అండ్ నేను చెన్నైలో ఇంకో విషయం గమనించింది ఏంటంటే వీళ్ళు టిఫిన్స్ వేసుకునే షాప్ వాళ్ళు అయితే షాప్ లేట్ గా అయితే ఓపెన్ చేస్తున్నారు. 7:30 8 కి అయితే ఓపెన్ చేస్తున్నారు. అప్పుడు లేచి మొత్తం రెడీ అయితే చేసుకుంటా ఉన్నారు. కానీ మన దగ్గర అయితే మనకి టిఫిన్స్ అయితే రెడీ అయిపోతాయి. మన వాళ్ళు ఏంటంటే 4K లేచేసి టిఫిన్ సెంటర్స్ అన్ని ఓపెన్ చేసేస్తారు. మనకి 7 కల్లా ఇంకా పెట్టేయడం అయితే స్టార్ట్ చేసేస్తారు. టిఫిన్లు అయితే దొరుకుతాయి మనకి 7 కల్లా. ఇక్కడైతే 7:30 8 దాకా టిఫిన్లు అయితే దొరకట్లేదు. మేము వెళ్ళిన వేళ విశేషం అనుకుంటా, వెదర్ కూడా మాకు మంచిగా సహకరించింది. మేమైతే వెళ్ళాలనుకున్న దగ్గర అయితే ఇంకా ఓపెన్ అయితే చేయలేదు. వాళ్ళు 10 కి అయితే ఓపెన్ చేస్తారంట. సరేలే ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి కొంచెం రోడ్ల మీద ఏమైనా టిఫిన్ దొరుకుతుందేమో అని చెప్పేసి తిరగడం అయితే స్టార్ట్ చేసాము. ఇది చూసి నేనైతే షాక్ అయిపోయాను. మీరు చూస్తుంది వచ్చేసరికి యుఎస్ కౌన్సులేట్ అనమాట. చాలా మందికి డౌట్ అయితే ఉంటది, విఎఫ్ఎస్ అండ్ కౌన్సులేట్స్ రెండు ఒకటేనా అని చెప్పేసి. కాదండి, రెండు వేరు వేరు. వీసా సెంటర్లు వేరు, మళ్ళీ కౌన్సులేట్స్ వేరు. విఎఫ్ఎస్ అంటే ఏంటంటే మన డాక్యుమెంట్స్ మొత్తం వెరిఫై చేసుకొని కరెక్ట్ గా ఉన్నాయా లేవా అని చెప్పేసి చెక్ చేసి ఒక చెక్ లిస్ట్ ఉంటది, దాని ప్రకారం అయితే చెక్ చేసి వాళ్ళైతే కౌన్సులేట్ కి అయితే పంపిస్తారు. విఎఫ్ఎస్ కి వెళ్ళాల్సినప్పుడు మనం అయితే భయపడక్కర్లేదు, ఎందుకంటే వాళ్ళు మనకి హెల్ప్ చేసే వాళ్ళే. ఇప్పుడు మన కన్సల్టెన్సీస్ ఉంటాయి కదా, మీకు అడ్మిషన్స్ రావడం ఇవన్నీ చెక్ చేసి ఎలా అయితే పంపిస్తారో విఎఫ్ఎస్ కూడా అలాగే చెక్ చేసి పంపిస్తారు. మనకి స్టాంపింగ్స్ అవి మొత్తం మనకి కౌన్సులేట్స్ నుండి అయితే వస్తుంది అనమాట. ఇప్పుడైతే మీకు క్లారిటీ వచ్చింది కదా, వీసా సెంటర్స్ ఏంటంటే మన డాక్యుమెంట్స్ మొత్తం వెరిఫై చేసి పంపిస్తుంది కౌన్సులేట్స్ కి, కౌన్సులేట్స్ లో స్టాంపింగ్ చేసి పంపిస్తారు. ఇంకా వెయిట్ చేయగా చేయగా టిఫిన్ సెంటర్ అయితే ఒకటి ఓపెన్ చేశారు. సరే అని చెప్పేసి టిఫిన్ అయితే తీసుకున్నాము. ఒక దోశ అయితే తీసుకున్నాము, సరిపోయింది ప్రస్తుతానికి. ఎందుకంటే మనం ఎక్కువ వాకింగ్ చేస్తా ఉన్నాం కదా, సో ఎక్కువగా అయితే తినకూడదు. దోశ తినేసి టీ తాగేశాను.
దోశ అయితే తినేసాము, యావరేజ్ గా ఉంది టేస్ట్. మన చట్నీ టేస్ట్ కానీ లేకపోతే సాంబార్ టేస్ట్ కానీ, సాంబార్ పర్లేదు అనుకో. సో దోశ అయితే అలా ఉంది. అక్కడ ఫుల్ రష్ ఉందన్నమాట, అసలు మనకు ఫోన్ పెట్టడానికి కానీ పాసిబిలిటీ లేదు, అందుకని చెప్పేసి నేను పెట్టలేదు. ఏదో రోడ్లో పెట్టుకొని వెళ్ళిపోతున్నా. పని అయితే అయిపోయింది. 2 దాకా టైం పాస్ చేయాలి, 2ంటికి మనకు ట్రైన్ ఉంది. సో అందుకని చెప్పేసి ఇంక రోడ్లో పట్టుకొని తిరుగుతున్నాం. చెన్నై స్ట్రీట్స్ అదే ఇంక అలవాటు అయిపోయింది ఇంకంతే. జనాలందరూ చూస్తా ఉన్నారు, అయినా కానీ ఎప్పే don't care, మన ఏరియా కాదు, మనల్ని ఎవడు రాపేది.
ఇంకా మా పని అయితే అయిపోయింది. సరే అని చెప్పేసి మా వాళ్ళేమో మెరీనా బీచ్కి అయితే వెళ్దాం అన్నారు. లేదులే నేను రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతాను, నాకు మధ్యాహ్నం ట్రైన్ కదని చెప్పేసి ఉన్నాను. నాకు అసలే ఓసిడి. మాకైతే హెల్మెట్ ఇచ్చారు, హెల్మెట్ నిండా మొత్తం డస్టే ఉంది. ఏంటిదో నాకు తెలియదు, చాలా సార్లు వచ్చాను, చాలా సార్లు చూశాను, బట్ ఏంటి అని చెప్పేసి నేనైతే ఆరా తీయలేదు. మీకు ఏమన్నా తెలిస్తే కనుక కింద కామెంట్లో అయితే మెన్షన్ చేయండి. అలాగే చిన్న చిన్న చినుకులు అయితే స్టార్ట్ అయిపోయింది, వర్షం పడిపోయింది అన్నట్టుగా ఉంది. అండ్ క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉంది, మీకు కనిపిస్తుంది కదా.
హెల్మెట్ ఇచ్చాడు, హెల్మెట్ మొత్తం డస్టే. నాకు అసలుకే మామూలుగానే డస్ట్ ఎలర్జీ, ఓసిడి క్యాండిడేట్ ని, అలాంటిది నాకు హెల్మెట్ ఇచ్చాడు, మొత్తం డస్ట్, అసలు హెయిర్ మొత్తం గలీజ్ గలీజ్ అయిపోయింది. ఎట్లయితే రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చేసాం అనమాట. This is our railway station. వీళ్ళైతే గుద్ది పడేస్తున్నారయ్యా బాబు. ఎంకమ్మ దేవుడి దయ వల్ల ఈ రోజు ఏం కావాలా, ప్రతిసారి ఎప్పుడు వచ్చినా ఏదో స్టంట్ అయితానే ఉండేది, ఇప్పుడే ఏం కావాలా. ప్రశాంతంగా రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయా. చూసారు ఫుల్ జనాలు ఉన్నారు, అందరు నన్నే చూస్తా ఉన్నారు, బట్ మన పని మనం చేసుకుంటూ పోవడమే. రైల్వే స్టేషన్కి వచ్చేసాం గైస్. మనకి 2ంటికి ట్రైన్, అది కూడా మన చెన్నై నుంచి తెనాలి దాకా. అక్కడ నుంచి మళ్ళీ మనం guntur అయితే వెళ్ళాలి. సో పైగా సీటింగ్ దోలు తీరిపోయింది, నైట్ కూడా నిద్రలేదు. ఇంకా గంట గంటన్నర వరకు మనం ఇక్కడే ఇంకా చేసేది ఏం లేదు, కూర్చొని దేబరించడం కానీ లేకపోతే ఎవరో ఒకరు ఫోన్ చేసుకొని మాట్లాడటం కానీ చేయాలా, అంతమంది చేసేది ఏం లేదు.
ఆ 2 గంటలు ఎలాగో టైం పాస్ చేసేసా, ట్రైన్ వచ్చింది, ఇంకా లోపల కూర్చున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do subscribe sasimj vlogs.